నమస్తే, నేను మీ ఏపీరావు. సో మన ఒంగోలు జాతి బల ప్రదర్శనలు ఈ వీడియోలన్నీ సరే లైవ్ వీడియోలు మన ఈ రైతన్న ఛానల్ ద్వారా ప్రసారం చేయడం జరుగుతుంది.
నిర్వాహకుల తరఫున, గ్రామస్తుల తరఫున ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమం దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతు సోదరులకు ఈ సమాచారాన్ని తెలియజేయడానికి విచ్చేస్తున్నటువంటి ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ప్రెస్ వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి అందరూ. ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. జక్కుల శ్రీ వెంకటేశ్వర యాదవ్ గారు, హుజూర్నగర్ వారి జత పోటీలో ఉన్నవి.
ఓకే, నమస్తే అండి. మన వ్యూవర్స్ అందరికీ నమస్కారం. నేను మీ ఏపీ రావుని. సో నేను మీ ఏపీ రావునండి. సో మన ఛానల్ ద్వారా మీకు లైవ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. రైతు బిడ్డల్లో కొంచెం ప్రాబ్లం ఉండటం వలన Raithanna TV అని చెప్పి ఈ ఛానల్ ద్వారా మీకు లైవ్ ఇస్తున్నాను. సో ఎవరైతే ఈ ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకునండి. సో మన రైతు బిడ్డని ఎలాగ ఆదరించారో ఈ ఛానల్ కూడా అలాగే ఆదరించాలని కోరుకుంటున్నాను.
ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 30 సెకండ్లు.
ఇక నుంచి మన ఒంగోలు జాతి బుల్స్ మన పోటీలు ఏవైతే ఉన్నాయో సో అవన్నీ ఈ ఛానల్ ద్వారా మీకు లైవ్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఇది ప్లీజ్ గమనించి సో ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సో నాకు సపోర్ట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నానండి. ఓకే, thank you అండి.
మరికొద్ది సేపట్లో మన యొక్క కార్యక్రమాలకు ప్రత్యేకమైన ఆహ్వానితులుగా గౌరవ శాసనసభ్యులు మాచర్ల ప్రభుత్వ విప్ వారు శ్రీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు విచ్చేస్తున్నారు. యావన మంది రైతు సోదరులందరూ కూడా వచ్చి కార్యక్రమాల్లో పాల్గొనాలి.
Okay, thank you, thank you. ఈరోజు ఈ లైవ్ ఎలా వస్తుంది ఇప్పుడు?
ఎనిమిదో రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 13 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. జక్కుల శ్రీ వెంకటేశ్వర యాదవ్ గారు, హుజూర్నగర్ వారి జత పోటీలో ఉన్నవి. బత్తుల లేఖనా చౌదరి గారు, ధన్యశ్రీ చౌదరి గారు, ఇరుకుపాలెం వారి జత రెడీగా ఉండాలి. ఒక చేతితో సన్నాకొన్న ఒక చేతితో మాత్రమే ఉపయోగించాలి. 100 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. జక్కుల శ్రీ వెంకటేశ్వర యాదవ్ గారు, హుజూర్నగర్ వారి జత పోటీలో ఉన్నవి. శ్రీశైల భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామి వారి ఆశీస్సులతో బత్తుల లేఖనా చౌదరి గారు, ధన్యశ్రీ చౌదరి గారు, ఇరుకుపాలెం, ముప్పాల మండలం, గుంటూరు జిల్లా. మీ జత రెడీగా ఉండాలి.
ఓకే, thank you అండి.
దూరంగా ఉండాలి, ఎవరికి ఇబ్బంది కలిగించకూడదు, సహకరించాలి అందరూ.
సో యాక్చువల్లీ ఇక్కడ సిగ్నల్ అనేది నాది జియో నెంబర్ అనమాట, దానికి రావట్లేదు. సో అందుకని ఎయిర్టెల్ ఉన్నది వేరే వాళ్ళది, మా ఫ్రెండ్ది సెల్ అనమాట, అది తీసుకురావడం జరిగింది.
10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 46 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. Srisaila Mallanna Nandi breeding bull centre Jakkula Shri Venkateswara Yadav గారు, హుజూర్నగర్ వారి జత పోటీలో ఉన్నవి.
ఈ లైవ్ కనుక మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాల్సిందిగా
11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 33 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. జక్కుల శని వెంకటేశ్వర యాదవ్ గారు, హుజూర్నగర్ వారి జత పోటీలో ఉన్నవి. కూర్చోవాలండి అందరూ కూడా, గ్రౌండ్ లో ఉన్నవారు కూర్చోవాలి మీరు, లేకపోతే బయటకు వెళ్ళిపోవాలి, ఫెన్సింగ్ బయటకు వెళ్ళాలి.
దయచేసి మీ అభిప్రాయం తెలియజేయండి. సో 51 మంది చూస్తున్నారు, కానీ 14 మందికే ఈ వీడియో నచ్చింది. సో మిగతా వాళ్ళకి నచ్చిందా లేదా అన్నది ఒకసారి మీరు కామెంట్ల ద్వారా కాకుండా మీకు సో నచ్చితే లైక్ చేయండి మన ఛానల్ని. సో లైక్ చేయటం ఎలా చాలా మందికి తెలిసే ఉంటుంది. సో ఈ లైవ్ వస్తున్న దాని కింద థమ్స్అప్ లాగా ఏలు పైకి చూపిస్తూ ఉంటుంది, దాన్ని నొక్కితే లైక్ మీకు ఇష్టం అన్నట్టు అనమాట ఈ వీడియో అనేది. నాగేశ్వర గారు హాయ్ అండి. లోకేష్ నమస్తే అండి. 2 పళ్ళవి రేపు జరుగుతాయండి. ఈరోజు 6 పళ్ళవి, మొత్తం 12 జతలు అనేవి రావడం జరిగింది. హాయ్ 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 అన్న. సో 12 జతల్లో ఇది రెండో జత అండి. నేను వచ్చేవాటికి కొంచెం లేట్ అయిపోయింది, ఫస్ట్ జత కంప్లీట్ అయిపోయింది. సో నేను గుంటూరు నుంచి రావాలి కాబట్టి కొంచెం లేట్ అయింది. ఫస్ట్ జత కంప్లీట్ అయిపోయి ఇది ఆల్రెడీ నేను వచ్చాను. కాకపోతే నిన్న చెప్తున్నాక నా సెల్లతో తీస్తే సరిగ్గా రాలేదు, ఇక్కడ సిగ్నల్ జియో రాలేదు. సో అందుకని వాళ్ళు నేను మా ఫ్రెండ్ది వేరే వాళ్ళది సెల్ తీసుకొని వచ్చాను. ఎయిర్టెల్ అయితే బాగా వస్తుందని చెప్పారు, అందుకని ఎయిర్టెల్ వాడు తీస్తే వాడి ఫోను అది, అందుకని మిమ్మల్ని అడుగుతుంది ఇది క్లారిటీ ఎలా ఉందని.
హరినాయుడు గారు thank you for supporting అండి. సో 62 మంది ఈ ఛానల్ చూస్తూ ఉంటే సో 19 మంది మాత్రమే ఈ వీడియో అనేది నచ్చింది మన లైవ్ ఇవ్వటం. మరి అంటే లైవ్ ఇవ్వద్దని అంటారా లేకపోతే అర్థం కాలేదు నాకు. అంటే లైవ్ నచ్చట్లేదు అంటే లైవ్ లేకుండా తర్వాత అప్డేట్ చేయమని చెప్పి సో అని మీ అభిప్రాయం నాకు మీ అభిప్రాయం తెలియజేస్తే దాన్ని బట్టి మనం ఇద్దాం. 2 పళ్ళు రేపన్న, రేపు 2 పళ్ళు.
14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
మహేశ్వర్ గారు సో లైవ్ కావాలని నేను చెప్తున్నారు. ఓకేనండి, thank you. So అంటే కానీ ఎక్కువ మంది లైక్ చేయట్లేదని నాకు అనిపిస్తుంది.
15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఎందుకంటే 62 మంది
జక్కుల శివవెంకటేశ్వర యాదవ్ గారు హుజూర్నగర్ వారి జత పోటీలో ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
లైవ్ ఇవ్వడం బాగుంది అంటున్నారు.
4 నిమిషములు ఉన్నది. సమయము 4 నిమిషములు ఉన్నది.
ఇది ఎన్ని జత? ఇది రెండో జత అండి. అక్కిరెడ్డి గారు ఇది రెండో జత అండి.
దూరంగా ఉండాలి, ఇద్దరు దూరంగా ఉండాలి.
సో లైవ్ ఇవ్వడం బాగుంది అంటున్నారు. అంటే నాకు 60 మంది చూస్తుంటే 23 మందే లైక్ చేశారన్నమాట దీన్ని. అంటే ఇంకా మ్యాక్సిమం 40 మంది దీన్ని లైక్ చేయట్లేదు ఈ వీడియోలని, ఈ లైవ్ని అని అనుకుంటున్నాను నేను.
శ్రీశైల భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామి వారి ఆశీస్సులతో భక్తుల లోకనాచార్యులతో ఈ జత గ్రౌండ్ వద్దకు వచ్చి రెడీగా ఉండాలి. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. జక్కుల శివవెంకటేశ్వర యాదవ్ గారు హుజూర్నగర్ వారి జత పోటీలో ఉన్నది. 3 నిమిషములు ఉన్నది.
హరినాయుడు గారు thank you. మన ఒంగోలు జాతికి సంబంధించిన బల ప్రదర్శనలు సో ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఈ ఛానల్ ద్వారా మీకు వస్తాయండి ఇవన్నీ. సో దీంట్లో ఓన్లీ లైవ్లే వస్తాయి అన్నమాట. మన రైతు బిడ్డ ఛానల్ ద్వారా ఇంటర్వ్యూలు అలాంటి దాని ద్వారా ఇస్తాము.
17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. జక్కుల శివవెంకటేశ్వర యాదవ్ గారు హుజూర్నగర్ వారి జత పోటీలో ఉన్నది.
ఫణి అన్న గారు thank you for supporting అండి. మీ సపోర్టింగ్లు ఎలా ఉంటే నేను లైవ్లో మీకు ఎప్పటికీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. కృష్ణారెడ్డి గారు thank you అండి.
2 నిమిషములు ఉన్నది.
ఇంకా 2 నిమిషాల టైం మాత్రం అండి.
సమయము 2 నిమిషములు ఉన్నది.
ఇది 6 పళ్ళ విభాగంలో రెండవ జత అండి ఇది.
జక్కుల శివవెంకటేశ్వర యాదవ్ గారు హుజూర్నగర్ జత పోటీలో ఉన్నది. 18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 18 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. జక్కుల శివవెంకటేశ్వర యాదవ్ గారు, హుజూర్ నగర్ వారి జత పోటీలో ఉన్నది. భక్తుల లోకనాథ్ చౌదరి గారు, ధన్యశ్రీ చౌదరి గారు, ఇరుకుపాలెం రావాలి. మీ జత రెడీగా ఉండాలి గ్రౌండ్ వద్దకు వచ్చి. ఒక్క నిమిషం ఉన్నది సమయము, ఒక్క నిమిషం ఉన్నది. పూర్తిగా తెచ్చేయాలి. 19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 15 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 30 సెకండ్లు ఉన్నది. మీరు ఆగాలి, ఇతరులు ఆగాలి. సమయము పూర్తయినది.
ఈ లైవ్ వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ద్వారా మీకు మరిన్ని లైవ్లు నేను ఎప్పుడు అందిస్తుంటాను. ఈ వీడియో కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంది, అది నొక్కినట్లయితే నేను చేసిన ప్రతి వీడియో అనేది మీకు రావడం జరుగుతుంది. ఓకేనండి, thank you. జై వృషభరాజా.